నమాజ్ సమయంలో కళ్ళు మూసుకోవడం ఎలా ఉంటుంది? చాలా మంది నమాజ్ చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకుంటారు. కొంతమంది సద్దా చేస్తున్నప్పుడు కూడా కళ్ళు మూసుకుంటారు. వారు అంటారు, ఇలా చేస్తే మనసు కేంద్రీకృతమవుతుంది, శాంతి లభిస్తుంది అని. కానీ ఇది ఇస్లాం ప్రకారం తప్పు విధానం. ప్రార్థన సమయంలో కళ్ళు మూసుకోవడం మక్రూ, అనుచితమైన పని అని ప్రముఖ ఇస్లామీయ పండితులు తెలియజేశారు. అలాగే కళ్ళు మూసుకోవడం యూదులు చేసే విధానం. Ibn Qayyim, Shaikh Ibn Baz, Shaikh Ibn Uthaymeen వంటి ప్రముఖ ఇస్లామీయ పండితులు తెలియజేశారు. దైవ ప్రవక్త వారు నమాజ్లో కళ్ళు తెరిచి ఉండేవారు మరియు మనకు కూడా అలాగే చేయమని ఉపదేశించారు. ఎందుకంటే ప్రార్థనలో మనం అల్లాహ్ ముందు నిలబడి ఉంటాము. షైఖ్ ఇబ్ను బాజ్ వారు ఇలా తెలియజేశారు, ప్రార్థనలో కళ్ళు మూసుకోవడం మక్రూ. కానీ ఎవరైనా చుట్టూ గల వస్తువులు మన దృష్టిని చెదరగొడుతున్నాయంటే, ఉదాహరణకు ప్రకాశవంతమైన లైట్లు, దృష్టి మరల్చే వస్తువులు వంటివి, కేవలం ఆ సందర్భంలో మాత్రమే కొద్దిసేపు కళ్ళు మూసుకోవచ్చు. కాబట్టి మన కళ్ళు తెరిచి ఉండటం అల్లాహ్ పట్ల మన వినమ్రతను, భక్తిని చూపిస్తుంది. కాబట్టి మీ కళ్ళు తెరిచి ప్రార్థించండి. ఇది దైవ ప్రవక్త యొక్క సున్నతు విధానం. ఈ వీడియోను ప్రతి ముస్లింకి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఒకరి నమాజ్ సరిదిద్దబడటం మీకోసం ఒక సదఖా జారియా, నిత్య పుణ్యం అవుతుంది. మీ ఒక్క షేర్ ఎవరి ప్రార్థననైనా కాపాడవచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.